నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో ఎస్టీ కమ్యూనిటీ హాల్లో పౌర హక్కుల దినోత్సవంపై అవగాహన కల్పించడం జరిగింది. ప్రతి నెల చివరి రోజున మండలంలోని ఒక గ్రామంలో పౌర హక్కుల దినోత్సవం అవగాహన కల్పించడం జరుగుతోందని WHO సభ్యులు దేవేందర్ అన్నారు. సందర్భంగా తహసీల్దార్ శాంతా మాట్లాడుతూ భారత రాజ్యాంగం 1955 సంవత్సరంలో చట్టం రూపొందించిన తర్వాత దాన్ని ఎస్సీలకు సహాయ సహకారాలు అందించడం కోసం 1989 చట్టాన్ని మళ్లీ సవరించింది. ఒకప్పుడు అంటరానితనం ఉండేది. ఓటు హక్కు లేకుండా, దేవాలయాలకు రాకుండా చూడటం, ఎస్సీల భూములు ఆక్రమించటం, అత్యాచారాలు జరగకుండా జీవో నంబర్ 8 ప్రకారం ప్రవేశపెట్టారు. మొదటగా ఎస్సీ ఎస్టీల మీద దాడులు ఆంధ్రప్రదేశ్లో జరిగింది కాబట్టి మొత్తం దేశం ఎస్సీ ఎస్టీ చట్టం అమల్లోకి వచ్చింది. కుల, మత, లింగ, ప్రాంత భేదం లేకుండా అందరూ సమానమే. రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు కల్పించింది. కార్యక్రమంలో తహసీల్దార్ శాంత, ఎస్ఏ శ్రీనివాస్, సర్పంచ్ చెలిమెల శ్రీనివాస్, దేవేందర్, ఎస్సీ కులస్తులు ఎబినైజర్, పోతలింగం, రాజేశ్వర్, మహిళలు తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drushyam news, Darpalli మండలం.
ఈవెన్ MBBS doctorate చదివే వాళ్ళు కాకుండా మీ ఎస్సీ ఎస్టీలకి మంచి అవకాశాలు ఉన్నాయి. ముందుగా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే నేను అనేది ఇప్పుడు మనం చేయాల్సింది ఏం లేదు. మనం సగం ఏజ్లో వచ్చినాం కాబట్టి మనం ఏదో మనం వృత్తులు చేసుకుంటున్నాం, మనం బతుకుతున్నాం. మీకు ముందు ముందు మీ పిల్లల్ని ఏ విధంగా చదివించాలి, కష్టపడకుండా, అంటే మన చేతి నుంచి డబ్బు పెట్టి కష్టపడి ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి రావద్దని గవర్నమెంట్ రిజర్వేషన్ అనేది పెట్టింది. కాబట్టి పిల్లల్ని మంచి చదువులు చదివించి మనం ఏంటి ఆ మెంటల్గా ఫీలింగ్ అనేది పెట్టుకోకుండా, అమ్మో చిన్న కులాలు కదా మమ్మల్ని ఏం చేస్తారు అనే ఫీలింగ్ పెట్టుకోకుండా మంచి చదువులు చదివితే ఏమవుతుందంటే ఆ చదివే వాళ్ళకి హోదాలు తెచ్చి పెడతారు పిల్లలు. కాబట్టి దయచేసి పిల్లలు మంచి చదువులు చదివించి మీ పిల్లల్ని పెద్ద స్థాయిలో ఉంచి మీరందరూ దర్పల్లికి మన కమ్యూనిటీకి మంచి పేరు తీసుకొచ్చి మన గౌరవాన్ని కాపాడతారని కోరుకుంటూ సెలవు.
అందరు కలిసిమెలిసి జీవిస్తున్నారు. ఈరోజు నేను చూస్తున్న 5 సంవత్సరాల తర్వాత ముందు చూస్తున్నాను. ఇక్కడ రామాలయం టెంపుల్ కట్టి వీళ్ళ ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా కళ్యాణ మహోత్సవాలు కూడా బాగా జరుపుతున్నాం. ఇక్కడ అలాంటి ఏమి దర్పల్లిలో అలాంటి ఏమీ లేవు. అందరూ అన్నదమ్ములాగా కలిసి ఉంటున్నారు. ఏ సమస్యలు లేకుండానే దర్పల్లి గ్రామం ముందుకు పోతుంది. మా ఆధ్వర్యంలో కూడా దర్పల్లిని ఏ కుల మత భేద అభిప్రాయాలు లేకుండా ముందుకు తీసుకెళ్తామని అందరికీ మాటిస్తున్నాం.
ఎన్నో పోరాటం చేసి సాధించింది కాబట్టి మనం ఈ స్థాయిలో ఉండి ఈ విధంగా ఈ బట్టలు వేసుకోవడం కానీ ఇటువంటి మాట్లాడడం కానీ స్వేచ్ఛగా ఈ రోజులో ఉంచిందంటే మన అంబేద్కర్ ద్వారానే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మేడం చెప్పింది, సార్ చెప్పిండు, ఇంతకన్నా ముందు మనం హోటల్కి వెళ్తే 2 గ్లాసులు అంటే అది అందరికీ తెలిసిన విషయమే. అంటే మేము చూడలేం కానీ మేము చదువుకున్న రోజుల్లో ఈ విధంగా ఉంటే మన తల్లిదండ్రులు చెప్తే ఇట్లా తెలిసిన విషయాలు అన్నట్టు ఇవి. ఎందుకంటే అంటరాని కులాలను గుళ్ళకి కానీ హోటల్స్ ఎక్కడైనా కానీ నువ్వు తక్కువ కులస్తుడవు, ఇక్కడికి రావద్దు, ఇవి ముట్టద్దు, మీరు దూరమే ఉండాలా, ఇలాంటి జరిగిన రోజులు చాలా ఉన్నాయి. కాబట్టి మేడం గారు చెప్పిండ్రు అటువంటి రోజు.
తహసీల్దార్ మేడం గారికి, సర్పంచ్ గారికి, మన SC వెల్ఫేర్ నుంచి వచ్చిన సార్కి, నా ముందున్న పెద్దలకు అందరికి నమస్కారం. ఇక్కడ మనం ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఇక్కడ సమావేశమైంది ఎందుకంటే మనం every month last day, last working day రోజు పౌర హక్కుల దినోత్సవం జరుపుకుంటాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన హక్కులు మనం తెలుసుకోవడం. మనకు రాజ్యాంగం ప్రకారం ప్రాథమిక హక్కులు కల్పించింది. ప్రాథమిక హక్కులు ఎట్లా? కుల, మత, లింగ, ప్రాంత, మత భేద ఎలాంటి భేదం లేకుండా అందరికీ సమాన హక్కులు ఉంటాయి. సో మన హక్కుల గురించి మనం తెలుసుకోవాలి, మన హక్కులు మనం కాపాడుకోవాలి, ఇతర హక్కులను కూడా గౌరవించాలి. ఇప్పుడు 1955లో సారీ ఇప్పుడు మనకు చట్టం వచ్చింది. అంటే రైట్స్ కొన్ని అనాగరిక కులాలను గుర్తు మనం అనుకున్నాం అంతే, ఎవరు సృష్టిలో అందరూ సమానమే. అదొకటి మనం వృత్తిదారును ఎట్లనో మన సంస్కృతి వచ్చింది. దాని గురించి ఈ చట్టం కోసం పౌర హక్కుల చట్టం అని 1955లో దాన్ని సవరించి కొంచెం కఠినంగా చేసి 1976లో తర్వాత అట్రాసిటీ చట్టం వచ్చింది 1989లో. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్టీ ఎస్సీ వాళ్ళ మీద దాడుల కోసం చట్టం పార్లమెంట్లో తీసుకురావడం జరిగింది. ఇది ముఖ్యంగా మన ఏపీలో ఇట్లా ఇన్సిడెంట్లు అయ్యాయి. మన ఏపీలో ఇన్సిడెంట్లు కావడం వల్ల ప్రస్తుతం ఉన్న ఏపీలో ఇన్సిడెంట్లు కావడం దేశం మొత్తం చట్టం వచ్చింది. ఎందుకంటే అనాగరికులు ఉన్న కులాలను అనుకుంటా గుర్తించి వాళ్ళని పీడిస్తున్నారని మీకోసం ఒక చట్టం వచ్చింది. ఆ చట్టం గురించి మీరు తెలుసుకోవాలి. మీకు ఎవరన్నా అలా చేసినప్పుడు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మీరు ధైర్యంగా అధికారులకు తెలియజేయాలి. మీకు ఎవరన్నా అలా చేసినప్పుడు కానీ టెంపుల్స్లో రానియకపోవడం కానీ అలాంటివి ఏముండదు. ప్రతి టెంపుల్లో కానీ అందరూ సమానం. రాజ్యాంగం ప్రతి ఒక్కరికి సమాన హక్కు కల్పించింది. కులం, మతం, భేదం ఇలాంటి ఏముండదు. అందరూ సోదరభావంతో ఆత్మగౌరవంతో బతకాలి.